గర్వము మనల్ని నాశనం చేస్తుంది. అవునండి, మనం ఆశీర్వాదాన్ని పొందుకున్న తర్వాత అది ఇవ్వనప్పుడు దేవుడి సన్నిధిలో ఎంతగా మొరపెట్టి దేవుణ్ణి అడిగి ప్రయాసపడ్డావో ఆ ప్రయాసంతా మర్చిపోయి ఇది నా వలనే వచ్చింది, నేనే సంపాదించుకున్నాను, నేనే పొందుకున్నాను అన్న గర్వపు మాటలు మనలో వచ్చేస్తాయి. ఆ గర్వం ఏం చేస్తుందో తెలుసా? నాశనానికి ముందు గర్వము నడుస్తుంది. అంటే నువ్వు నాశనం అవుతావు అని ఒక ఇండికేషనే గర్వము అంటే. గర్వము అంటే దేవుడికి విరోధమైనది కాబట్టి గర్వము నిన్ను నాశనం చేస్తుంది. ఆ గర్వము నిన్ను నాశనం చేస్తుంది కాబట్టి బహు జాగ్రత్తగా ఉండాలి. ఆశీర్వాదంలో దేవుడు కార్యం చేశారు, నువ్వు గొప్పగా ఉన్నావు, నీతో మాట్లాడుతున్నప్పుడు ఏ యొక్క విషయంలో కూడా నువ్వు గర్వపడకూడదు. కేవలం దేవుడి యొక్క దానం, కేవలం దేవుడి కృప వలనే నేను యొక్క స్థితిని అనుభవిస్తున్నానని నోటి ద్వారా ఒప్పుకోవాలి, హృదయపూర్వకంగా విశ్వసించాలి. ఆ విశ్వాసంతో ఆ నోటి ద్వారా ఒప్పుకోవడం ద్వారా అప్పుడు నీవు ఆ యొక్క గర్వాన్ని దూరపరుస్తావు. అసలు గర్వం గురించి దేవుడు ఏం చెప్తున్నారో నాలుగు వచనాలలో మనం ఈ రోజు చూద్దాం. యిర్మీయా పదమూడు అధ్యాయము పదిహేనో వచనం, చెవియొగ్గి వినుడి, యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, గర్వపడకుడి. గర్వపడకుండా ఉండడం it's a command. ఆజ్ఞ ఇచ్చుచున్నాడు దేవుడు, ఆజ్ఞ ఇస్తున్నాడు, మీరు గర్వపడకండి. ఎందుకంటే ఆ గర్వము మిమ్మల్ని నాశనం చేస్తుంది. ఆ గర్వము మీరు ఏంటో ఒక స్థితిలో నుంచి, ఆ గొప్ప స్థితిలో నుంచి కిందకు పడేస్తుంది. కాబట్టి నా నుంచి, నా సన్నిధి నుంచి కూడా మీరు పూర్తిగా దూరం అయిపోతారు. కాబట్టి ఆ గర్వ పడకూడదని దేవుడు ఒక ఆజ్ఞగా మనందరికీ ఈ రోజు చెప్తూ ఉన్నారు. ఇంకొక వచనాన్ని మనం చూద్దామండి. సామెతలు ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనం, ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనసు గలవాడు ఘనతనొందును. మరొకసారి చదువుదామండి. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్సు కలవాడు ఘనతనొందును. అవును, ఎవని గర్వము వానిని తగ్గిస్తుంది. ఎక్కడి నుంచి? మనం ఈ లోకంలో ఉన్న స్థితి నుంచి, మన పరిస్థితుల నుంచి మనకు విలువ లేకుండా చేస్తుంది. కానీ వినయ మనసు కలిగి ఎప్పుడైతే ఉంటామో వారు ఘనత నొందుతారు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఇంకొక వచనాన్ని మనం చూద్దామండి. సామెతలు పదహారో అధ్యాయము ఐదో వచనం, గర్వ హృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. చూసారా, ఎక్కడి నుంచి వచ్చే శిక్ష? దేవుడి నుంచి వచ్చే శిక్ష. మనం మామూలుగా ఈ లోకంలో ఉన్న శిక్షనే మనం అనుభవించలేమే, దేవుడి శిక్ష ఎంత భయంకరంగా ఉంటుంది. మరొకసారి చదువుతానండి. సామెతలు పదహారు ఐదు, గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా ఇంకా నో డౌట్ వారు శిక్ష నొందుతారు, తప్పకుండా వారు శిక్షను అనుభవిస్తారు అని ఆ గొప్ప దేవాది దేవుడు చెప్తున్నారు. చివరిగా ఒక వచనాన్ని చదువుదామండి. కీర్తనలు ముప్పై ఒకటో కీర్తన ఇరవై మూడో వచనం. కీర్తనలు ముప్పై ఒకటో కీర్తన ఇరవై మూడో వచనం. యెహోవా భక్తులారా, మీరందరూ ఆయన ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును, గర్వంగా ప్రవర్తించు వారికి ఆయన గొప్ప ప్రతీకారము చేయును. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన కృప కొరపుకుంటారో వారిని దేవుడు కాపాడతారంట. ఎవరైతే గర్వపడతారో వారికి గొప్ప ప్రతీకారం దేవుడు చేస్తారంట. దేవుడికి ఎంత అసహ్యమో కదండి గర్వం అంటే. కొన్ని వచనాలు మాత్రమే మనం చూసాం. బైబిల్ గ్రంథంలో ఎన్నో వచనాలు ఉన్నాయి గర్వం గురించి. ఇప్పటికైనా నీ ఆశీర్వాదాన్ని చూసి గర్వపడడం మానేస్తావా? ఇప్పటికైనా నీ ఆశీర్వాదాన్ని చూసి కొంతమందిని బాధ పెట్టడం, నీ ప్రవర్తన ద్వారా, నీ మాటల ద్వారా, నీ చూపుల ద్వారా కొంతమందిని బాధ పెట్టడం మానేస్తావా? ఆ గర్వము ఎందుకో తెలుసా? ముందు నాశనానికి ముందు గర్వము నడుస్తుంది. అంటే నువ్వు గర్వంతో నడుస్తున్నావంటే నీ వెనుక నాశనం రెడీగా ఉందని నువ్వు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ గర్వము అనేది బహు భయంకరమైనది. కాబట్టి దేవుడు ఈరోజు హన్నా పెనిన్నా జీవితం ద్వారా ఆ విధంగా ఎవ్వరిని నీ యొక్క ఆశీర్వాదం చూసి గర్వపు మాటలు రానియకూడదని హన్నా పెనిన్నా జీవితాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇంకా ఎన్ని రోజులు గర్వంతో, బహు గర్వంతో అందరినీ బాధ పెడుతూ నీ వలన వారు కన్నీరు కార్చేటట్లుగా నువ్వు జీవిస్తున్నావు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, దేవుడు నీతోనే నాతోనే మాట్లాడుతున్నారు. ఎప్పుడు కూడా నువ్వు ఏ స్థితిలో నుంచి ఏ స్థితిలో వచ్చావో జ్ఞాపకం చేసుకొని, దేవుడే కదా, కేవలం దేవుడి యొక్క దానము కదా నేను అనుభవిస్తున్న యొక్క ఆశీర్వాదం అని నువ్వు ఎప్పుడైతే నిత్యము దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావో ఆ గర్వం అనేది రాకుండా దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకో, ప్రభా ఎప్పుడు కూడా నేను గర్వపడకూడదయ్యా, ఎప్పుడు కూడా నా జీవితంలో గర్వం అనేది రాకూడదు ప్రభా, నా ఆశీర్వాదాన్ని చూసి ఇతరులను నేను బాధ పెట్టకూడదు, నా ఆశీర్వాదం చూసి నాలో నేనే గర్వపడకూడదయ్యా, నాలో నేనే నేనే పొంగిపోకూడదు ప్రభా, కేవలం ఇది నీ దానమని నేను ఏ స్థితిలో ఉన్న నన్ను ఈ స్థితిలో నన్ను ఉంచావు ప్రభా అని నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో అడుగుతావో, దేవుని సన్నిధిలో ఆ యొక్క తీర్మానం నిర్ణయం తీసుకుంటావో, గర్వం అనేది నీ దగ్గరికి రానీయకుండా ఆయనే కదా ఇచ్చింది, నేను ఎందుకు గర్వపడడం అని ఆ సాతాను పెట్టే ఆ శోధన, ఆ గర్వాన్ని నీ హృదయంలోనికి దేవుడు రానీయకుండా దేవుడు సహాయం చేస్తారు. ఆ గర్వాన్ని, ఆ గర్వపడడం అనేది దేవుడికి హేయమనేది నిశ్చయముగా ప్రతిఫలాన్ని దయచేస్తారు, నిశ్చయముగా శిక్షను పొందుతారు అని కొన్ని వచనాలను మనం చూసాం. గర్వపడకుడి అని దేవుడు ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. కాబట్టి నీ ఆశీర్వాదాన్ని చూసి ఎప్పుడు కూడా నువ్వు గర్వపడకూడదు.
ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నాతో మాతో మా అందరితో మాట్లాడిన దేవా నీకు వందనాలయ్యా. నీ గొప్ప కృప రెక్కల క్రింద భద్రపరిచి బలపరిచిన దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలయ్యా. ఆశ్చర్యకరుడా, నీ కృపతో మమ్మల్ని నింపండి దేవా, నీ నామాన్ని మహిమపరచుకోనండి దేవా. సర్వశక్తిమంతుడా తండ్రి నీకు కోట్లాది వందనాలు. పరిశుద్ధాత్మ దేవా తండ్రి, ఎవరైతే తండ్రి మేము మాలో ఆశీర్వాదాన్ని చూసి ఇతరులను గర్వపు మాటలతో, గర్వపు పనులతో, గర్వపు చూపులతో ఇతరులను మేము పెనిన్నా వల్లే బాధపరుస్తున్నామేమో, సర్వశక్తిమంతుడా మమ్మల్ని క్షమించండి. మా హృదయాలను, మా జీవితాలను సరి చేసుకునే గొప్ప భాగ్యాన్ని మాకు, మరొక అవకాశాన్ని మాకు అనుగ్రహించండి దేవా. నువ్వు తోడేయండి, నడిపించండి దేవా. నీ కార్యాన్ని జరిగించుకొనండి అయ్యా. సర్వాధికారి, నీ కృపతో నింపబడడానికి సహాయంను దయచేయండి. పరిశుద్ధాత్మ దేవా, నీ కార్యంతో నింపి యేసయ్య ఎప్పుడు కూడా తండ్రి మా యొక్క ఆశీర్వాదాన్ని చూసి ఇతరుల్ని చూసి మేము బాధ పెట్టకుండా వారి గురించి ప్రార్థన చేసే ఒక గొప్ప ఆత్మీయ స్థితిలోనికి మా కుటుంబంలో ఉన్న మా అందరికీ ప్రభా అటువంటి ఆత్మీయ స్థితిని దయచేయండి. మేము గర్వపడకూడదు. సర్వాధికారి, నువ్వే కార్యం జరిగించి సర్వోన్నతుడా నీకు ఇష్టం లేని ఆ ప్రవర్తనను మా నుంచి దూరం చేసుకొని నీకు ఇష్టమైన జీవితాలు మేము జీవించడానికి మాకు సహాయంను దయచేసి నీ కృపలో మేము నిలబడడానికి మాకు కృపను అనుగ్రహించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదా, మన గర్వం అనేది మనల్ని నాశనం చేస్తుంది. మన యొక్క ఆశీర్వాదాన్ని చూసి ఎప్పుడు కూడా పైనున్న దేవుణ్ణి మాత్రమే స్తుతించాలి, కానీ ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజల్ని చూసి, ఈ లోకంలో ఉన్న ప్రజల్ని చూసి గర్వపడకూడదు అని ఆ గొప్ప దేవుడు మనతో, నాతో, మీతో, మనందరితో దేవుడు మాట్లాడారు. ఎప్పుడు కూడా జీవిత కాలంలో మనము ఆశీర్వాదాన్ని చూసి గర్వపడకుండా ఉండే గొప్ప ఆత్మీయ స్థితిని మన దేవుడు మనకు అనుగ్రహించును గాక. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడిలో ఇంకా ఇంకా ఇటువంటి గొప్ప ఆ యొక్క వాక్యాన్ని తెలుసుకోవాలంటే Deepthi for Jesus అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు మీరు చూడొచ్చు. కాబట్టి ఆ యొక్క ఛానల్ని చూడండి. దేవుడు గర్వం లేని హృదయాలను ఆయన యొక్క బిడ్డలుగా ఆయన స్వరూపంలోనికి మారే ఆత్మీయ స్థితిని, అంత గొప్ప కృపను ఆ గొప్ప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఈ రోజు నుంచి మనం ప్రార్థన చేద్దామండి. ప్రభా, గర్వం అనేది నా హృదయంలో ఉండకూడదయ్యా, నీకు ఇష్టం లేని ఏ యొక్క ఆలోచన, ఆ గర్వం అనేది నాలో ఉండకూడదు ప్రభా అని నువ్వు ప్రార్థన చేద్దాం. దేవుడు శాశ్వతంగా దానిని వేరులతో సహా తీసివేస్తాడండి. దేవుడు కార్యం చేయును గాక. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించును గాక. ఆమేన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.